భక్తులందరికీ హరే కృష్ణ. ప్రస్తుతం కార్తీక మాసం ఆరంభమైనది. కార్తీక మాసంలో వైష్ణవులు, విష్ణు భక్తులు ప్రత్యేకంగా నియమ సేవని ఆరంభిస్తారు. ఈ కార్తీక మాసాన్నే దామోదర మాసం అని కూడా అంటారు. దామోదర మాసం అని ఎందుకంటారు? ఈ మాసంలోనే యశోద చిన్ని కృష్ణుణ్ణి రోటికి కట్టివేసింది. దామోదర, ధామం అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. పొట్టకు చుట్టి తాడుని రోటికేసి కట్టివేసింది యశోద. భగవంతుడి యొక్క ఈ అద్భుతమైన లీలలు ఏ అవతారాల్లో ఇప్పటి వరకు జరగలేదు. ఎన్నో అవతారాలు ఉన్నాయి స్వామివి, కానీ చిన్ని కృష్ణుడు భక్తవత్సలుడు, వాత్సల్య యశోదామాత యొక్క వాత్సల్య ప్రేమకి వశమైపోయాడు. అందుకే ఈ మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. ఇంకో పేరు ఉంది, ఊర్జా మాసము. ఊర్జేశ్వరి శ్రీమతి రాధారాణి ఆవిడ యొక్క నెల. భగవంతుడికి ఎన్నో నెలలు ఉన్నాయి. పురుషోత్తమ మాసం అని, మాసాన మార్గశీర్షోహం, మార్గశీర్ష మాసం నేనే అని, ఇలా మిగతా అన్ని మాసాలన్నీ కూడా కృష్ణుడికి చెందినవి, భగవంతుడికి చెందినవి. కానీ ఊర్జేశ్వరి శ్రీమతి రాధారాణికి ఈ కార్తీక మాసం అంకితం. ఈ కార్తీక మాసం యొక్క అధిష్టాత్రి దేవత శ్రీమతి రాధారాణి. రాధారాణి ఎవరైతే నియమ సేవ చేస్తారో వారి యందు రాధారాణి అతి ప్రసన్నురాలు అవుతారు. కనుకనే రాధారాణి యొక్క విశేషమైన అనుగ్రహాన్ని పొందడానికి ఈ నెలలో తప్పకుండా నియమ సేవని చేయాలి. కనుక ఊర్జా వ్రతం అని కూడా అంటారు. భక్తి రసామృత సింధువులో రూపగోస్వామి అంటున్నారు, ఊర్జా వ్రతే విశేషేణ, ఊర్జా ధరో విశేషేణ. ఊర్జ అంటే కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో విశేషంగా భక్తి శ్రద్ధలతోటి విశేషంగా భగవన్నామం చేయడం, విశేషంగా దీపారాధన చేయడం, విశేషంగా తులసిని పూజించడం విశేషంగా. సరే, ఈ వీడియోలో దీపారాధన గురించి చెప్పుకుంటాం. అసలు దీపారాధన ఎలా చేయాలి, దీని యొక్క మహిమ ఏంటి? కార్తీక మాసంలో స్నానం చేయడం కానీ, తులసిని పూజించడం కానీ, దీపారాధన చేయడం కానీ అన్నీ కూడా విశేషమైన ఫలితాలు.
దీపారాధన మట్టి ప్రమిదలు తోటి ఆవు నెయ్యిని పోసి ఆ యొక్క దీపాన్ని విష్ణు మందిరం, రాముడు మందిరం అయినా కావచ్చు, నారాయణుడు మందిరం అయినా కావచ్చు, కృష్ణ మందిరం అయినా కావచ్చు, విష్ణు మందిరం ఏదైనా సరే అక్కడికి వెళ్ళి ఈ యొక్క దీపాన్ని దానం చేయటం. కొంతమంది ఆవు పేడతో తయారు చేసిన ప్రమిదలతోటి దీపారాధన చేస్తారు. ఇంకా కొంతమంది అరటి బెరడులతోటి తయారు చేసిన దీపారాధన చేస్తారు. కొంతమంది గోధుమ పిండి తోటి తయారు చేసిన ప్రమిదలతోటి దీపారాధన చేస్తారు. ఎన్ని రకాల దీపారాధన చేసినా కూడా ఆవు నెయ్యితోటి సర్వోత్తమం. సరే, ఇక ప్రశ్న వస్తుంది, ఆవు నెయ్యి ఈ రోజుల్లో స్వామి ఆవు నెయ్యి మంచి ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుంది? నిజానికి ఆవు నెయ్యి అనే పేరుతోటి మార్కెట్లో వచ్చేవన్నీ కూడా కల్తీవి, డూప్లికేట్వి, కనుక నమ్మబుద్ధి కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి? సొంతంగా పాలు తీసుకోవాలి. ఏ పాలైనా సరే, ఆవు పాలు మంచిదే. ఆవు పాలు దొరకకపోయినా గేదె పాలైనా పాలు తీసుకొని తోడు పెట్టుకొని ఆ యొక్క పెరుగుని చిలికి దాంతో చేసిన వెన్నతోటి నెయ్యిని తయారు చేసి ఆ యొక్క నెయ్యిని వాడితే సర్వోత్తమం, అతి ఉత్తమం. ఒకవేళ అలా చేయని పక్షంలో కొబ్బరి, పరిశుద్ధమైనది కొబ్బరి, ఈ కొబ్బరిని ఎండబెట్టి దాంతో తయారు చేసిన కొబ్బరి నూనె, కొబ్బరి నూనెతోటి దీపారాధన. ఒకవేళ అలా కూడా ఇంకా చేయలేకపోతే నువ్వుల నూనె, మార్కెట్లో నువ్వుల నూనె దొరుకుతుంది. ఆ నువ్వుల నూనె తీసుకొని వచ్చి దాంతో దీపారాధన. ఇలా దీపారాధన కార్తీక మాసంలో దీపారాధన యొక్క మహిమ చూడండి. ఇంకా దీపారాధనలు ఎన్నో రకాల దీపారాధనలు ఉన్నాయి. అన్నిట్లో సర్వోత్తమైనది ఎండిపోయిన తులసి కాష్టం. తులసి కాష్టాన్ని తులసి కాష్టానికి దూదిని చుట్టి ఆ యొక్క దూది చుట్టబడిన ఆ యొక్క తులసి కాష్టాన్ని ఆవు నెయ్యిలో ముంచి దానితోటి దీపారాధన చేయడం సర్వోత్తమం. ఈ విధంగా స్కందపురాణంలో చెప్పబడింది. అరవై కోట్ల సంవత్సరాలు వైకుంఠంలో వాసం లభిస్తుంది. అంటే అనంతకాలం వరకు కూడా వైకుంఠంలో వాసం లభిస్తుంది ఎవరైతే కార్తీక మాసంలో దీపారాధన చేస్తారు. అది కూడా తులసి కాష్టంతో దీపారాధన చేస్తారు.
స్కందపురాణంలో ఒక చిన్న కథ వస్తుందండి. ఒక రాజ్యంలో ఒక రాణి ఉన్నారు. ఆవిడ ఎప్పుడు చూసినా కూడా దీపారాధన చేస్తున్నారు. మందిరంలో మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ దీపారాధన, ఏదైనా నదికి వెళ్ళి స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ దీపారాధన, ప్రతిసారి కూడా ఇంట్లో అయినా సరే వాకిట్లో అన్ని చోట్ల కూడా దీపారాధనను ఎప్పుడు చూసినా దీపారాధన చేస్తూ ఉంటారు. ఒకసారి ఆ రాజ్యానికి విభాండక ఋషి ఆయన భ్రమణం చేస్తూ చేస్తూ చూశారు. ఈ రాణి ఎప్పుడు చూసినా కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఇంట్లో దీపారాధన, వాకిట్లో దీపారాధన, నదికి వెళ్ళినప్పుడు అక్కడ దీపారాధన, ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దీపారాధన, ఎప్పుడు చూసినా దీపారాధన చేస్తుంది. దీపారాధనలో ఇంత శ్రద్ధ ఎందుకు వచ్చింది అని చెప్పి ఈ విభాండక ఋషి వచ్చి అడిగారు, రాణిగారు మీకు దీపారాధన మీద ఇంత శ్రద్ధ ఎలా వచ్చింది? అప్పుడు రాణిగారు చెప్తున్నారు, పూర్వజన్మలో నేను ఒక ఎలుకని, ఒకసారి ఒక పిల్లి నన్ను వెంటబడింది. నేను తప్పించుకోవడానికి అటు ఇటు తిరిగాను, ఎంతో ప్రయత్నించాను, కానీ ఆ పిల్లి నా వెంటే పడుతుంది. ఒక మందిరం లోపలికి వెళ్ళాను, అయినా కూడా ఇంకా వెంటబడుతుంది. మందిరం లోపలికి ప్రవేశించాను. ఎక్కడైతే గర్భగుడిలో సింహాసనం మీద ఆ యొక్క స్వామి కూర్చొని ఉన్నారు, లక్ష్మీనారాయణ మందిరం అది, స్వామి కూర్చొని ఉన్నారు. నేను లోపలికి ప్రవేశించాను. ప్రవేశించి అప్పుడు కూడా ఆ పిల్లి నన్ను వదలలేదు. ఆ గర్భగుడి లోపలికి కూడా ప్రవేశించింది పిల్లి. అప్పుడు నేను అటు ఇటు తిరుగుతూ ఆ సింహాసనం పైనుంచి అక్కడే పెద్ద దీపం వెలుగుతుంది, ఆ నూనెలో పడిపోయాను. పడిపోతున్న సమయంలో నేను ఎప్పుడైతే పడ్డానో ఆ యొక్క దీపము ఇంకా ముందుకు వెళ్ళి ప్రజ్వలింపబడింది. మంచి తేజస్సు వచ్చింది, ఇంకా వెలుగు వచ్చింది. ఆ వేడి నూనెలో పడడం వల్ల నేను చనిపోయాను. కానీ నేను పడే సమయంలో దీపాన్ని ఇంకాస్త జరిపి ఇంకా మంచి వెలుగు వచ్చేటట్లుగా చేశాను. ఆ చిన్న పనికి ఈ జన్మలో నేను రాణి అయ్యాను. పూర్వజన్మలో పూర్వజన్మ స్మృతి కూడా నాకు ఇప్పటికి కూడా ఉంది అంటూ రాణి చెప్పుకొచ్చింది. తన పూర్వజన్మలో ఎలుక రూపంలో ఉన్నప్పుడు చేసిన చిన్న మంచి పని అది కూడా చూడండి. దీపం ఎవరు పెట్టారో, దీపం ఎవరు వెలిగించారు, ఆ యొక్క నూనె ఎవరిచ్చారు, ఆ ప్రమిద ఎవరు పెట్టారు, వెలిగించింది ఎవరు. కానీ ఎలుగు రూపంలో ఉంది. ఎలుక వెళ్ళి ఆ నూనెలో పడిపోయేటప్పుడు ఆ యొక్క దీపం ఒత్తి కాస్త ముందుకు జరిగి ఇంకా గొప్ప వెలుగు వచ్చింది.
ఇంత చిన్న మంచి పని అనుకోకుండా పొరపాటున జరిగిన మంచి పనికి ఈ జన్మలో రాణిగా జన్మించింది. ఇక పూర్వజన్మ స్మృతి వలన ఎప్పుడు దీపారాధన చేయడం మొదలుపెట్టింది. ఆ ఎలుక రూపంలో ఉన్నప్పుడు కార్తీక మాసంలో లక్ష్మీనారాయణ మందిరంలో జరిగిన విషయం అది. కనుక ఎలుక రూపంలో ఎలుక పొరపాటున జరిగితేనే ఇంత అద్భుతం జరిగింది. ఇక మనిషి రూపంలో మనుషులుగా మనం జన్మించాము ఈ కార్తీక మాసంలో దీపారాధన. ఇంకా ప్రత్యేకంగా వైష్ణవులు యశోద చిన్ని కృష్ణుడిని రోటికి కట్టివేసే దామోదర చిత్రపటానికి హారతి దీపారాధన చేస్తారు. దామోదర అష్టకం దామోదర అష్టకం తెలుగులో దొరుకుతుంది. కనుక దామోదర అష్టకం పాడుతూ దీపారాధన చేయటం. పూర్వము సత్యవ్రత ముని అనే గొప్ప కృష్ణ భక్తులు విష్ణు భక్తులు ఉండేవారు. ఆయనే యశోద చిన్ని కృష్ణుని కట్టివేయడం ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క స్మరణ ఆయనకు వచ్చింది. ఆ స్వామిని అలా దర్శిస్తూ ఒక అద్భుతమైన ఎనిమిది శ్లోకాలు ఆయన ముఖారవిందం నుండి వచ్చాయి. అవే దామోదరాష్టకం రూపంలో మనకిప్పుడు లభ్యమవుతున్నాయి. కనుక దామోదరాష్టకం చదువుతూ స్వామికి హారతి ఇవ్వడం, దీపారాధన ఇవ్వడం సర్వోత్తమం. స్కందపురాణంలో చెప్పబడింది అరవై కోట్ల సంవత్సరాలు వైకుంఠంలో వాసం అంటే నిజానికి అనంత కోట్ల సంవత్సరాలు. యద్గత్వా నాని వర్తంతే తద్ధామ పరమమ్మ. ఒకసారి నా ధామానికి వస్తే మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదు అని కృష్ణుడు భగవద్గీతలో అంటున్నారు. కనుక ఎవరైతే ఈ కార్తీక మాసంలో దీపారాధన, తులసికి దీపారాధన, స్వామికి దీపారాధన, చిత్రపటం ఉంటే చిత్రపటానికి, లేకపోతే దగ్గరలో విష్ణు మందిరం ఉంది అక్కడికి వెళ్ళి విష్ణు మందిరం ఏదైనా సరే, రాముడు మందిరం కానీ, నారాయణ మందిరం కానీ, కృష్ణ మందిరం కానీ, ఏ మందిరం ఉంటే అక్కడికి వెళ్ళి దీపారాధన. ఇలా దీపారాధన చేయడం వల్ల సర్వోత్తమైన ఫలితం ఈ కార్తీక మాసంలో. కనుక ఈ విధంగా మనం దీపారాధన చేయాలి. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.